చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. లాస్ట్లో చికెన్ మసాలా యాడ్ చేసాం కదా. Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. అందువల్ల ఇంట్లో పిల్లలకి స్నాక్స్కి వేడివేడిగా pasta చేద్దాం అనుకుంటున్నాను. pasta చేసి పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేయాలో చెప్తాను. pasta pasta ఫ్రెండ్స్ పిల్లల కోసం అనమాట. మసాలా ఐటమ్స్ అంటే నాకు తెలిసిన పద్ధతిలో సింపుల్గా చేసి పెడతాను పిల్లలకి కాబట్టి మసాలా ఐటమ్స్ అవన్నీ ఎక్కువ ఏమి వేయను, చాలా సింపుల్గా చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేయాలో చెప్తాను. pasta ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను. వాటర్ అయితే వేడెక్కింది అనమాట. ఇప్పుడు pasta వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒకసారి ఇలా కలుపుకుందాము. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటాను. ఈ రెండు నిమిషాలు ఇవి ఉడికించుకునే లోపు మనము టమోటా ఆనియన్ కట్ చేసుకుందాము. టమోటాలు వచ్చేసి మూడు తీసుకున్నాను ఈ సైజు. ఆనియన్స్ టూ, పచ్చిమిర్చి వచ్చి ఒక సెవెన్ వరకు తీసేసుకున్నాను అనమాట, చిన్నవి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకుందాము. ఆనియన్ సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి ఇలా రెండుగా తీసుకోవాలన్నమాట. ఒక పచ్చిమిర్చిని రెండుగా చీల్చుకోవాలి. టమోటా ఇలా సన్న ముక్కలు, కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ధనియాల పొడి, చికెన్ మసాలా, మిరపొడి, కారం, ఈ మూడు తీసుకుంటాను అనమాట. ఉడికిపోయింది pasta. ఇప్పుడు వచ్చేసి వాటర్ పక్కకు తీసేయాలన్నమాట. ఈ పక్కకు తీసేసుకోవాలి, వంచేసుకుంటే సరిపోతుంది. సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు తిరగబాత గింజలు వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెము వేగాక టమోటా వేసుకుంటాను. కొంచెం మగ్గనిద్దాము ఆనియన్ని. ఆనియన్ వేగింది. ఇప్పుడు వచ్చేసి టమోటా యాడ్ చేసుకుంటాను. రెండు నిమిషాలు మగ్గనిద్దాము. రెండు నిమిషాలు మగ్గిందంటే పచ్చి వాసన పోతుంది అనమాట. టమోటా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి pasta యాడ్ చేసుకుందాము. pasta వేసుకుంటున్నాను. pasta వేసేసిన తర్వాత ఇలాగా పొడి పొడిగా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పసుపు యాడ్ చేసుకుంటాను. సాల్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను. ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ వరకు మనం వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకుంటున్నాను, సరిపోతుంది. కలుపుకునేయాలి బాగా. పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టేబుల్ స్పూన్ కారం వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే వచ్చి ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు కలుపుకోవాలి.
చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఒక one and half tablespoon వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక నిమిషం పాటు రెడీ అయిపోయింది pasta రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తాను. వేడి వేడిగా ఉంది కదా, కాలిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. లాస్ట్లో చికెన్ మసాలా యాడ్ చేసాం కదా, చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి friends. Okay friends, bye friends.